సింగరేణి సంస్థ BIFRలో ఉన్నప్పుడు కాకా వెంకటస్వామి గారు, అప్పుడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఉన్నారు. వారితో చర్చించి 400 కోట్ల రూపాయలు NTPCతో నుంచి సింగరేణి సంస్థకు రుణం ఇప్పించి ఆ సంస్థను కాపాడడం జరిగింది. ఆ రోజులలో సుమారు 1,00,000 వర్కర్సు వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా అండగా ఉండి, లేదు సింగరేణి కార్మికులందరూ కూడా చెమటకారి వాళ్ళు సింగరేణి సంస్థ కోసం పనిచేస్తున్నారు, ఆ సంస్థను మనం కాపాడుకుంటే మంచిగుంటుందని చెప్పి ఆ రోజులలో సింగరేణి సంస్థను కాపాడుకోవడం జరిగింది. ఈరోజు సింగరేణి సంస్థలో మొన్న ముఖ్యమంత్రి గారు వారు లాభాల వాటలో కార్యక్రమంలో వెంకటస్వామి గారిని గుర్తు చేస్తూ ఆ రోజులలో సింగరేణి సంస్థను కాపాడినందుకు ఈరోజు సుమారు 6,000 కోట్ల రూపాయలు ప్రాఫిట్ వచ్చింది. కార్మికులకు మేము బోనస్ ఇస్తున్నాము 34%. దాంతోపాటు కొత్త గనులు కూడా దానికోసం ఇన్వెస్ట్మెంట్ వస్తుందంటే ఆ రోజులలో కాకా వెంకటస్వామి గారు సింగరేణి సంస్థను కాపాడినందుకు ఈరోజు సింగరేణి సంస్థ మంచిగా నడుస్తుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. అంతేకాదు, తెలంగాణ ప్రాంతంలో నీటి సౌకర్యం మన అందరికీ తెలుసు, ఇరిగేషన్ ఫెసిలిటీస్ చాలా తక్కువగా ఉండే. వారే ఆ రోజులలో రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడి